Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ ములక్కాడ సాంబార్. మీరు సాంబార్ని ఎన్నోసార్లు చేసి ఉంటారండి, కానీ ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఈ సాంబార్ మరింత రుచిగా చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా చేసుకునే సాంబార్ కంటే కూడా అదనపు రుచిగా ఈ సాంబార్ని ఈజీగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పైన ఒక చిన్న ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో ఒక ముప్పావు కప్పు వరకు కందిపప్పు వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ కందిపప్పుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, పప్పు అనేది కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది, మంచి సువాసన వస్తుందండి. ఇప్పుడు ఇందులో వాటర్ని పోసి పప్పుని ఒక 2-3 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగి పెట్టిన తర్వాత ఇంకొన్ని వాటర్ని పోసి అందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్పై మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఈ సాంబార్ రెడీ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చిన్న చిన్న ఉల్లిపాయలండి, పొట్టు తీసి డైరెక్ట్గా అలాగే వేస్తున్నాను. 2 పెద్ద సైజు ములక్కాడని, బాగా పండిన 2 చిన్న సైజు టమాటాలు, కొంచెం సొరకాయ ముక్క, అలాగే ఒక 2-3 క్యారెట్ని రౌండ్గా తరిగి పెట్టుకోవాలి. అలాగే 1 లేదా 2 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇంతేనండి. ఇవి ఉంటే చాలు, రుచికరమైన సాంబార్ని ఇట్టే రెడీ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి పోపు రెడీ చేసుకుందాము. అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని అందులో 5 టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేయండి. అవి చిట్టుపట్లాడేటప్పుడు ఇందులోనే ఒక 3 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. తీసుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా చిన్న ఉల్లిపాయలు వేసి సాంబార్ చేయడం ద్వారా సాంబార్ మరింత రుచిగా చాలా బాగుంటాయండి. ఉల్లిపాయల్ని ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ములక్కాడ ముక్కలు వేసుకోవాలి. ముందుగా తరిగి పెట్టిన క్యారెట్ ముక్కలను కూడా వేసుకొని ఇవి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కచ్చాపచ్చగా దంచి పెట్టిన వెల్లుల్లిని వేసుకోవాలి. ఇక్కడ ఒక పెద్ద సైజు వెల్లుల్లిగడ్డ, అందులో హాఫ్ మాత్రమే తీసుకున్నానండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువ వేయడం ద్వారా ఆ ఫ్లేవర్తో pappu charu చాలా బాగుంటుంది. ఇవన్నీ కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ముందుగా తరిగి పెట్టిన పచ్చిమిర్చి ముక్కలు అలాగే సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. సొరకాయ ముక్కలు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా తరిగి పెట్టిన టమాటా ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఆ గిన్నెపై మూత పెట్టి ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఇందులో ఒక రెమ్మ వరకు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకును కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ సాంబార్ రెడీ చేసుకోవడం కోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందే నానబెట్టి పెట్టుకోవాలి. నేను ఇక్కడ చింతపండుని ఒక 10 నిమిషాల ముందే నానబెట్టానండి. ఇలా ముందే నానబెట్టడం ద్వారా చింతపండు రసం అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ చింతపండుని గట్టిగా పిసికి అందులో రసం అంతా కూడా వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఒక సైడ్ మనం కూరగాయ ముక్కలన్నింటినీ కూడా ఫ్రై చేసుకుంటున్నాం కదా, అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 3/4 టీ స్పూన్ వరకు పసుపు, అలాగే చూపించిన స్పూన్తో 2 స్పూన్ల వరకు కారము, అలాగే 2 స్పూన్ల వరకు సాంబార్ పౌడర్ వేసుకోండి. ఈ సాంబార్ పౌడర్ నేను ఇంట్లోనే రెడీ చేశానండి. నేను ఎప్పుడు సాంబార్ చేసినా సరే సాంబార్ పౌడర్ని ఇంట్లోనే రెడీ చేస్తానండి. ఇలా 2 స్పూన్ల వరకు సాంబార్ పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఆ గిన్నెపై మూత పెట్టి మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఈ చింతపండు గుజ్జునంతా కూడా ఇలా కూరగాయ ముక్కలలో పోసుకోవాలి. ఇలా తీసి పెట్టుకున్న ఈ చింతపండు రసాన్ని అంతా కూడా నేను ఒక టీ స్ట్రైనర్లో పోసి వడకడుతున్నానండి. నార అలా గింజలు లాంటివి ఉంటే మనకి స్ట్రైనర్లో ఉండిపోతాయి. ఇలా చింతపండు రసాన్ని అంతా కూడా వడగట్టుకున్న తర్వాత ఇందులో పులుపు సరి చూసుకొని వాటర్ని పోయాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని గిన్నెపై మూత పెట్టి ఇప్పుడు ఈ పులుసుని మరిగించుకోవాలి. ఇంకొక సైడు మనం పప్పు కూడా ఉడికించుకున్నామండి. 3 విజిల్స్ వచ్చాయి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూద్దాము. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత మెల్లగా తీసుకొని చూడండి ఫ్రెండ్స్, పప్పు ఇక్కడ చక్కగా ఉడికిపోయిందండి. మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు దీన్ని అంతా కూడా స్పూన్తో కానీ లేదంటే పప్పు గుత్తితో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇంకొక పక్కన మనం చింతపండు రసాన్ని మరిగించుకుంటున్నాం కదా, ఇలా మరిగేటప్పుడు ఇందులో మెత్తగా మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పుని కొన్ని వాటర్ పోసి ఆ పప్పుని మొత్తం కూడా ఇందులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ సాంబార్ని బాగా మరిగించుకోవాలి. ఒక 7-8 నిమిషాల పాటు ఈ సాంబార్ని బాగా మరిగించుకోండి. చూడండి ఫ్రెండ్స్, సాంబారు బాగా మరిగిపోయింది, తిక్కుగా కూడా అయిపోయింది. ఇలా చిక్కగా ఇంతవరకు మరిగించుకుంటే సరిపోతుందండి.
తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకోండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. బెల్లం ముక్క వేస్తే అన్నీ బ్యాలెన్స్డ్గా చాలా బాగుంటుంది. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా 2 నిమిషాల పాటు అలాగే మరిగించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ సాంబార్ని పక్కకు దించేసుకోవాలి. ఒకసారి దీన్ని అంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, చిన్ని చిన్ని ఉల్లిపాయలతో టేస్టీగా ములక్కాడ సాంబార్ రెడీ అయిపోయిందండి. ఇక్కడ నేను వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, సాంబార్ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. చిక్కగా అలాగే ముక్కలు సాఫ్ట్గా టేస్టీగా ఈ సాంబార్ రెడీ అయిపోయింది. ఎప్పుడు రెడీ చేసేదానికంటే కూడా ఇలా పప్పు వేయించి ఒక్కసారి సాంబార్ పెట్టుకోండి, ఎంత రుచిగా ఉంటుందనేది మీరు సాంబారు రెడీ చేసిన ప్రతిసారి కూడా ఇలాగే రెడీ చేసుకుంటారు. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే మరెన్నో వెరైటీ రెసిపీస్ అనేది మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching. Bye bye.